Kakinada rural నియోజకవర్గం కరప మండలంలో లబ్ధిదారులకు ఎమ్మెల్యే కన్నబాబు పట్టాల పంపిణీ. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం గురజానపల్లి, నడకుదురు గ్రామాల్లో లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు పాల్గొని పట్టాలు పంపిణీ చేశారు. సుమారు పన్నెండు వందల అరవై నాలుగు మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ పేదవారి సొంత ఇంటి కల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాకారం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసి పేదవారి కల నిజం చేసిన దమ్మున్న నాయకుడు అని, రూరల్ నియోజకవర్గం వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేరేలా ఇళ్ల పట్టాలు మంజూరు చేశామని తెలియజేశారు. రాబోయే కాలంలో ప్రజా ఆదరణతో మళ్లీ అధికారం చేపట్టి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి పథంలో నడిపించేందుకు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కృషి చేస్తామని, వైసీపీ పాలనలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కరప జడ్పీటీసీ సభ్యులు యాళ్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
పేదలందరికీ ఇళ్ళ ఇళ్ళ స్థలాలు మరి కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే మాజీ మంత్రివర్యులు, జిల్లా అధ్యక్షులు శ్రీ కురసాల కన్నబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.
భర్త అమ్మిరాజు, గాజుల వీరవేణి భర్త అమ్మిరాజు, వాసంశెట్టి వెంకటలక్ష్మి భర్త కృష్ణ. నేను పిలిచిన అందరూ వచ్చి అలా ఆ వైపు నుంచి వచ్చి పట్టా తీసుకుని మళ్ళీ ఇలా వచ్చేయాలి. వాసంశెట్టి మంగ భర్త శ్రీను, కన్నాడు గంగాలక్ష్మి భర్త దుర్గా ప్రసాద్, వెలుగుమట్ల రమ, వారణాసి నాగకుమారి భర్త సత్యనారాయణ, తిరుమల శెట్టి లాభలక్ష్మి విజయ్ కిరణ్ భర్త, డాగల సింహాచలం భర్త అర్జున్, పెంటపాటి శాంతకుమారి వైభవ్ సత్యనారాయణ. వీరందరూ కూడా నేను వెళ్తారు, అనౌన్స్ చేస్తాము. మీరు అందరూ వెళ్ళిపో, కార్యక్రమం అయిపోయింది.
అమ్మ మీ పేరు? ధోని జ్యోతి గారు వెళ్ళండి అమ్మా. జొన్నలగడ్డ సత్యవతి గారు, భర్త యేసుబాబు గారు. సత్యవతి గారు వచ్చారమ్మా. సత్యవతి గారు గారు భర్త అప్పారావు గారు. మీ పేరేంటమ్మా? రామలక్ష్మి గారు, భర్త రాజశేఖర్.
తోరంగి లక్ష్మి గారు భర్త మధు తోరంగి లక్ష్మి గారు వేపుగంటి సత్యవేణి గారు భర్త చంద్రుడు. తలాట లలిత గారు భర్త వీరబాబు గారు.
ఆనందంగా జరుగుతా ఉన్నాం. ఖచ్చితంగా అక్క చెల్లెమ్మలకు మంచి జరగాలి.
కుదురు గ్రామాలకు సంబంధించిన పట్టాలు పంపిణీ చేసాము. ఈ ఏదైతే మన నడకుదురు, గురందపల్లి గ్రామాల మధ్యలో భూసేకరణ చేసామో దాంట్లో మీ గ్రామాల ప్రజలందరూ కూడా అర్హులందరూ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇది చాలా విలువైన భూమి. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొనుగోలు చేసి దీన్ని విలువైన ఈ భూమిని పేదలకు పట్టాలు పంచడం కోసం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఒక్క మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ముప్పై రెండు వేల మందికి ఇవాళ పట్టాలు ఇస్తున్నాం. సుమారుగా ఈ మండలంలో కరప మండలంలో ఆరు వేల నూట యాభై ఐదు మందికి ఇస్తున్నాం. ఇది ఒక చరిత్ర అని చెప్తా. ఆ రోజు ఎవరైతే ఇల్లు లేవో సొంత ఇల్లు అని ఆ రోజు అర్హత ప్రకారం నమోదు చేసుకున్నారో వాళ్ళకి కులం, మతం, ప్రాంతం, వాళ్ళకి ఏ ఏ పార్టీకి ఓటేశారని కానీ ఏది చూడకుండా అందరికీ కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా కొంతమంది కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఇంకా మాకు ఈ మధ్యన కార్డు వచ్చిందనే వాళ్ళు వచ్చి అడుగుతూ ఉన్నారు. వాళ్ళని కూడా నైంటీ డేస్ కింద దరఖాస్తు చేసుకోవాలని చెప్తూ ఉన్నాం. ఇవాళ నాతో పాటు ఈ కార్యక్రమంలో మా జడ్పీటీసీ గారు ఏళ్ల సుబ్బారావు గారు, మా ఎంపీపీ గారు వెంకే శ్రీలక్ష్మి సత్యబాబు గారు, ఏఎంసీ చైర్మన్ గారు కర్ణాటక సీతారామాంజలి గారు, మా సీనియర్ నాయకులు అప్పిరెడ్డి పాపారావు గారు, అదేవిధంగా మామిడాల బాబీ గారు, ఇంకా సర్పంచ్ అనసూరి శ్రీనివాస్ గారు, గౌతమ్ గారు, ఇంకా చాలామంది పెద్దలు, కృష్ణమూర్తి మా గ్రామ అధ్యక్షులు కృష్ణమూర్తి గారు, ఇంకా చాలామంది పెద్దలందరూ పాల్గొన్నారు. ఆర్డీఓ కిషోర్ గారు, ఇతర ఎంఆర్ఓ గారు, పెద్దలందరూ పాల్గొన్నారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.